అత్యంత అరుదైన వ్యాధితో బాధపడుతున్న ఏడేళ్ల చిన్నారికి శస్త్రచికిత్స చేసి ప్రాణాలను నిలబెట్టామని యశోదా హాస్పిటల్ న్యూరాలజిస్టు డాక్టర్ సాగరి గుల్లపల్లి తెలిపారు. ఇంద్రకరణ్ గ్రామానికి చెందిన ఏడేళ్ల కపిల్ రెడ్డి ధర్మారెడ్డి మూర్ఛ వ్యాధితో బాధపడుతున్నాడు. మందులకు సరైన స్పందన లేనందున కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతూ యశోదా హాస్పిటల్ని ఆశ్రయించారు. రోగి పరిస్థితిని సమగ్రంగా విశ్లేషించిన వైద్య నిపుణుల బృందం అధునాతన స్కానింగ్ పరీక్షలతో అసలు కారణాన్ని గుర్తించి, వ్యాధి నియంత్రించే చికిత్స పద్ధతులను అమలు చేస్తూ, రోగికి స్థిరమైన వైద్య సహాయం అందించి, విజయవంతంగా రోగి సాధారణ జీవనానికి తిరిగి తీసుకువచ్చారు. యశోద ఆసుపత్రి వైద్య బృందానికి రోగి తల్లిదండ్రులు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.
సాగరి గుళ్ళపల్లి. నేను senior consultant neurologist and epileptologist. So ఇప్పుడు ఏంటంటే, ఎపిలెప్టాలజిస్ట్ అంటే మేము ఎలా ట్రైన్ అయ్యాము ఫిట్స్లో ఏంటంటే, ఫిట్స్ అంటే జనరల్గా అందరూ ఏమనుకుంటారంటే ఫిట్స్కి పర్మనెంట్ ట్రీట్మెంట్ లేదు, ఫిట్స్ ఓన్లీ మెడికల్ మెడిసిన్సే ఉంటాయి, అవి కూడా పద్దాకు వస్తూనే ఉంటాయి, లైఫ్ లాంగ్ మేనేజ్మెంటే అని అనుకుంటారు, జనరల్ అపోహ అది. కానీ యాక్చువల్గా ఫ్యాక్ట్లో మాట్లాడితే 60 to 70% of ఫిట్స్ని మనం క్యూర్ చేయొచ్చు పర్మనెంట్గా. సో బట్ అన్నీ కాదండి, 100% కాదు, you have to note, but majority అంటే ఎక్కువ పర్సంటేజ్, 60% ఆఫ్ ఇట్ని క్యూర్ చేయొచ్చు. ఎలా? That is like దానికి జన్యుపరమైన కారణాలు అస్సలే ఉండవే, ఉండాల్సిన అవసరం లేదు. సో అది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాగా వస్తుంది, ఏడేళ్ళకి వస్తుంది, 30 ఏళ్ళకి రావచ్చు. దీన్ని ఫోకల్ ఎపిలెప్సీ అంటారు. ఈ టైప్ ఆఫ్ ఫిట్స్కి మూడు మెడిసిన్స్, కొంతమంది ఏంటంటే రెండు మూడు మెడిసిన్స్ కూడా రెస్పాండ్ అవ్వరు. మూడు మెడిసిన్స్, మెడిసిన్స్ అంటే మెడిసిన్స్ ఆఫ్ ఫిట్స్, ఫిట్స్ మెడిసిన్స్కి రెస్పాండ్ అవ్వరు. అలాంటి వాళ్ళల్లో సర్జికల్ ఆప్షన్స్ ఉంటాయండి. సర్జికల్ ఆప్షన్స్ అంటే ఆ మచ్చని తీసేసే విధానం. సో మీ అడగొచ్చు మీరు, మీరు మెడికల్ బ్రాంచ్ మేడం, న్యూరాలజిస్ట్, మీరు సర్జికల్ గురించి మాట్లాడుతున్నారే అని. సో ఇంపార్టెన్స్ ఏంటి, ఎపిలెప్టాలజిస్ట్ ఇంపార్టెన్స్ ఏంటి సర్జరీలో అంటే చెప్తాను. సో ఇది గ్రూప్ వర్క్ అండి. ఎపిలెప్సీ సర్జరీ ఒక ఫోకల్ ఏరియాలో ఒక మచ్చ ఉండేది. It is a team work. Team work అంటే ఒక epileptologist trained in epilepsy, ఒక epilepsy surgeon trained in epilepsy surgeries, neurosurgeon who is trained in epilepsy surgeries, epileptologist, neurologist trained in epilepsy. Both are different. I'm not a surgeon, but it is a team work. Me importance ఏంటి, నా ఇంపార్టెన్స్ ఏంటో కూడా చెప్తాను, why I'm doing this. So neurosurgeon trained in epilepsy surgery, and third thing ఏంటి is a neuro radiologist who is trained in neurology, means in the brain scanning and all. ఇది టీమ్ వర్క్గా, కాంప్రహెన్సివ్ వర్క్గా చేస్తా అండి. In Yashoda Hitech City we have all high quality equipment. This is available in Yashoda Hitech City. We working as a team in Yashoda Hitech City. High quality equipment ఉన్నాయి, హై క్వాలిటీ డాక్టర్స్ ఉన్నారు. So we were all trained in this, in epilepsy గురించి మాట్లాడుతున్నాం. ఆపరేషన్ థియేటర్లో కూడా మచ్చ తీసేటప్పుడు కూడా బార్డర్స్ ఏంటంటే ఇన్ the surgery థియేటర్లో ఏం చేస్తామంటే ఎలక్ట్రోడ్స్ పెట్టి in the brain while doing ఆ చుట్టూ మచ్చ పక్కన ఏమన్నా అబ్నార్మాలిటీస్, అది ఆ బార్డర్స్ అయినా ఇంకా ఎక్స్టెండ్ చేసి తీసేయాలా, that is called intra operative monitoring. So అలా చూసి అది అంటే ఇంట్రా ఆపరేటివ్ థియేటర్లో మేము ఉండి అక్కడి నుంచి వస్తుంది, ఎక్స్టెండ్ అవుతుంది, ఎంత ఎక్స్టెన్షన్లో తీయాలి, ఎంఆర్ఐ బేస్డే అంతవరకే తీయాలా కాదా, అట్లా కాదు, అర్థమై ఉంటుంది. That is the importance of an epileptologist. వీడి గురించి చెప్తున్నాను. Is a very like very smart guy and very very good, very intelligent, completely normal kid, ఏమీ లేదు. ఒక 23 అక్టోబర్ నవంబర్లో నా దగ్గరికి వచ్చారు. ఏంటంటే కంటిన్యూస్గా ఫిట్స్ ఫస్ట్ టైం వచ్చింది, అప్పుడే ఫస్ట్ టైమే కంటిన్యూస్గా స్టార్ట్ అయింది. సో ఎట్లా వచ్చినాయి అంటే వాడికి ఆ టైంలో ఫిట్స్, వాడికి ఇప్పుడు ఎడం వైపు ఇక్కడ పెరైటల్ లోబ్ ఇక్కడ ఒక మచ్చ ఉంది. సో వాడికి ఏంటంటే కుడివైపు వస్తుంది, కుడివైపు ఇలా తిరుగుతాడు, కుడివైపు ఇలా తిరిగి ఫిట్స్ లాగా వస్తాయి అంతే, ఇట్లా తిరుగుతాడు. ఆ టైంలో కొంచెం స్పృహ సరిగ్గా ఉండదు, పెద్దగా రావాల్సిన అవసరం లేదు, అందరికీ కాళ్ళు చేతులు కొట్టుకోవటం ఇట్లానే ఉండవు ఫిట్స్ అంటే. సో రకరకాల ఫిట్స్ ఉంటాయండి.